నాగన్న ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం ఏ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనేవన్నీ కూడా ఇక్కడ చదవబోతూ ఉన్నాను. మీ నియోజకవర్గం ఏదో మీ నియోజకవర్గం పేరు రాసి మీరు ప్రజెంట్ చేసి ఆ అభిప్రాయం ఏంటి అనేది మీరు కూడా కామెంట్ సెక్షన్లో రాస్తారని చెప్పి నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నా. మీ నియోజకవర్గం పేరు రాయండి. ఎప్పుడు కమెంట్ చేయని వాళ్ళైనా పర్లేదులేండి, రాయండి చూద్దాం. మీ నియోజకవర్గం పేరు, ఈ అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తున్నారా లేదా మీ అభిప్రాయం ఏంటి, మీ అంచనా ఏంటి అని. సో నాగన్న సర్వే ప్రకారం Araku valley YCP, Kurupam YCP, Paderu YCP, Palakonda YCP, Parvathipuram YCP, Rampachodavaram YCP, Saluru YCP, Amudala Valasa YCP, Ichchapuram కూటమి, నర్సన్నపేట కూటమి, Palasa YCP, Pathapatnam tough fight ఉంది but edge to YCP, Srikakulam YCP, Tekkali కూటమి, బొబ్బిలి టఫ్ ఫైట్ ఉంది but edge to YCP, Cheepurupalli YCP, Etcherla కూటమి, Gajapati Nagaram YCP, Nellimarla YCP, Rajam YCP, Vizianagaram tough fight ఉంది, చాలా టైట్ ఉంది, చెప్పలేకపోయారట, అంటే వెరీ టైట్ అనుకో. భీమిలి టైట్ ఉంది, వైసీపీకి ఎడ్జ్ ఉందట. గాజువాక కూటమి, శృంగవరపుకోట వైసీపీ, విశాఖపట్నం ఈస్ట్ కూటమి, Visakhapatnam north YCP, Visakhapatnam south tight అట but edge to YCP, Visakhapatnam west very very tight అట, చెప్పలేకపోయారట. అనకాపల్లి కూటమి, చోడవరం వైసీపీ, యలమంచిలి కూటమి, నర్సీపట్నం కూటమి, పాయకరావుపేట టైట్ ఉందట బట్ కూటమికి ఎడ్జ్ ఉందట. పెందుర్తి వైసీపీ, మాడుగుల వైసీపీ, జగ్గంపేట కూటమిట, కాకినాడ సిటీ టఫ్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. కాకినాడ రూరల్ కూటమి, పెద్దాపురం కూటమి, పిఠాపురం కూటమి, ప్రత్తిపాడు కూటమి, Tuni YCP. Amalapuram SC, Amalapuram YCP, P Gannavaram YCP, Kothapeta కూటమి, మండపేట కూటమి, ముమ్మిడివరం వైసీపీ, రామచంద్రపురం వైసీపీ, రాజోల్ కూటమి, అనపర్తి టైట్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. గోపాలపురం వైసీపీ, కొవ్వూరు టైట్ ఉందట, edge to YCP, Nidadavolu tight ఉందట, ఎడ్జ్ టు కూటమి. Rajahmundry city YCP but rural కూటమి అట. రాజానగరం వైసీపీ అట. ఆచంట కూటమి, భీమవరం కూటమి, నర్సాపురం కూటమి, పాలకొల్లు కూటమి, తాడేపల్లిగూడెం కూటమి, తణుకు టైట్ ఉందట, ఎడ్జ్ టు కూటమి అట. ఉండి టైట్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట.
Chintalapudi YCP, Denduluru YCP, Eluru కూటమి, Kaikaluru YCP, Nuzvid YCP, Polavaram YCP, Unguturu YCP, Avanigadda కూటమి, సారీ ఉంగుటూరు కూటమి, అవనిగడ్డ కూటమి, గన్నవరం కూటమి అట. గుడివాడ టైట్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. మచిలీపట్నం వైసీపీ, పామర్రు వైసీపీ, పెడన కూటమి అట. పెనమలూరు టైట్ ఉందట, వెరీ టఫ్ ఫైట్ ఉందంటున్నారు, చెప్పలేకపోయారట. జగ్గయ్యపేట వైసీపీ, మైలవరం టైట్ ఉందట, వెరీ టైట్ చెప్పలేరట. నందిగామ టైట్ ఉందట, వెరీ టైట్ చెప్పలేరట. Tiruvuru YCP, Vijayawada central YCP, Vijayawada east tight ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. Vijayawada west YCP, Guntur east tight ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. గుంటూరు వెస్ట్ వైసీపీ, మంగళగిరి కూటమేట, పొన్నూరు కూటమేట, పత్తిపాడు కూటమేట, తాడికొండ కూటమేట, తెనాలి వైసీపీ అట, చిలకలూరుపేట కూటమేట, గురజాల టైట్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అట. మాచర్ల కూటమేట, నర్సరావుపేట వైసీపీ అట, పెదకూరపాడు వైసీపీ అట. సత్తెనపల్లి కూటమి, Vinukonda YCP, Addanki YCP, Bapatla YCP, Chirala YCP, Parchur కూటమి, రేపల్లె కూటమి, సంతనూతలపాడు వైసీపీ, వేమూరు వైసీపీ, దర్శి వైసీపీ, గిద్దలూరు వైసీపీ, కనిగిరి వైసీపీ, కొండేపి కూటమి, మార్కాపురం టఫ్ ఉందట, ఎడ్జ్ టు వైసీపీ అపట్ట. ఒంగోలు కూటమి, ఎర్రగొండపాలెం ఒంగోలు టౌన్ కూటమి అట, ఎర్రగొండపాలెం వైసీపీ అట, ఆత్మకూరు వైసీపీ అట, కందుకూరు టైట్ అట, చెప్పలేరట, వెరీ టైట్ అట. కావాలి టైట్ అట, ఎడ్జ్ టు వైసీపీ అట. కొవ్వూరు వైసీపీ అట. నెల్లూరు సిటీ టైట్ అట, వెరీ టైట్ అట. నెల్లూరు రూరల్ టైట్ అట, వెరీ టైట్ అట, రెండూ చెప్పలేమంటున్నారు. ఉదయగిరి వైసీపీ, గూడూరు టైట్ అట, edge to YCP. Sarvepalli YCP, Sullurpeta YCP, Venkatagiri very tight అట, edge to YCP. Allagadda very tight అట, edge to YCP. Banaganapalle YCP, Dhone YCP, Nandikotkur YCP, Nandyal YCP, Panyam YCP, Srisailam YCP, Adoni YCP, Aluru YCP, Kodumur YCP. Kurnool tight అట, but edge to Kurnool city, edge to YCP. Mantralayam YCP, Pattikonda YCP, Yemmiganur YCP, Anantapuram urban very tight అట, బట్ ఎడ్జ్ టు వైసీపీ అట. గుంతకల్లు వైసీపీ, కళ్యాణదుర్గం కూటమి, రాయదుర్గం కూటమి, సింగనమల వైసీపీ, తాడిపత్రి టైట్ అట, ఎడ్జ్ టు వైసీపీ. ఉరవకొండ కూటమి, ధర్మవరం వైసీపీ, హిందూపురం కూటమి అట. కదిరి వైసీపీ, మడకశిర వైసీపీ, పెనుగొండ కూటమి, పుట్టపర్తి వైసీపీ, రాప్తాడు వెరీ టైట్ అట, ఎడ్జ్ టు వైసీపీ అట. Badvel YCP, Jammalamadugu YCP, Kadapa YCP, Kamalapuram YCP, Mydukur YCP, Proddatur YCP, Pulivendula YCP, Satyavedu YCP, Srikalahasti very tight అట, edge to YCP.
Tirupati YCP, Koduru YCP, Madanapalle YCP, Pileru YCP, Punganur YCP, Rajampet YCP, Rayachoti YCP, Thamballapalle YCP, Chandragiri YCP, Chittoor YCP, Gangadhar Nellore YCP, Kuppam కూటమి, నగిరి కూటమి, పలమనేరు వైసీపీ, పూతలపట్టు వైసీపీ. ఇది ఓవరాల్గా ఆయన ఇచ్చినటువంటి సర్వే ఫలితాల ప్రకారం ఇండివిజువల్గా ప్రతి నియోజకవర్గాన్ని కూడా చదివేశాను. సో ఇంకా parliament constituency Araku YCP, Srikakulam కూటమి, విజయనగరం వైసీపీ, విశాఖపట్నం కూటమి, అనకాపల్లి టైట్ అట, కాకినాడ టైట్ అట, అమలాపురం వైసీపీ, రాజమండ్రి వైసీపీ, నర్సాపురం కూటమి, ఏలూరు వైసీపీ, మచిలీపట్నం టైటు, విజయవాడ వైసీపీ, గుంటూరు కూటమి, Narasaraopet YCP, Bapatla YCP, Ongole YCP, Nellore YCP, Tirupati YCP, Nandyal YCP, Kurnool YCP, Anantapuram tight, Hindupuram YCP, Kadapa YCP, Tirupati YCP, Rajampet YCP, Chittoor YCP. So ఇవి ఓవరాల్గా తన సర్వే నివేదికలోని ఎమ్మెల్యే, ఎంపీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి నాగన్న ఇచ్చిన సర్వే పోల్ పర్సంటేజ్ ప్రకారం. మరి మీరైతే మర్చిపోకండి, మీ నియోజకవర్గం ఏది, ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తారా లేకుంటే మీ ఓన్ అభిప్రాయం ఏంటి, ఈ వివరాలన్నీ కూడా కమెంట్ రూపంలో ఇంతకుముందు కమెంట్ చేయని వాళ్ళైనా కానీ వేయండి, చేయండి, చూద్దాం, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారుగా.